Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కమ్మగా నోరూరించే బ్రెడ్తో ఒక బ్రెడ్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మీకు డిజర్ట్ తినాలనిపించినా, స్వీట్ తినాలనిపించినా ఇలాగా ఇన్స్టెంట్గా బ్రెడ్తో ఇలాగా స్వీట్ చేసుకొని తినండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బ్రెడ్ డిజర్ట్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఆహా, ఎవరైనా సూపర్ అనాల్సిందే. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను ఒక 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నానండి. మీ దగ్గర ఏ బ్రెడ్ అవైలబుల్ ఉంటే ఆ బ్రెడ్ని తీసేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ని ఒక్కొక్క పీస్ని 4 పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే కనుక 6 పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఒక 4 పీసెస్ కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. కొంచెం పెద్దగా ఉంటే మనం తినేటప్పుడు కూడా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగా అన్నిటినీ 4 పీసెస్గా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ లేకుంటే కడాయిని కానీ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. లేకుంటే మీకు నెయ్యి ఇష్టం ఉంటే మొత్తం నెయ్యితో అయినా వేసుకోవచ్చు అండి. నేను ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకున్నాను. ఇప్పుడు మనము మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం కట్ చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ ఎంతైతే నెయ్యిలో పడతాయో అన్నిటినీ వేసేసుకొని ఈవెన్గా అన్నిటినీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా వేగేంత వరకు వేయించేసుకోవాలి. రెండు వైపులా బాగా టర్న్ చేసుకుంటూ చూడండి, ఇలాగా క్రిస్పీగా వేయించుకోవటం వలన మనము తినేటప్పుడు కొంచెం స్మూత్గా కొంచెం క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాక ఇప్పుడు వీటిని మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మీరు నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు ఆయిల్ కానీ నెయ్యిని కానీ కొంచెం తగ్గిపోతుందండి. అప్పుడు కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసేసుకొని మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా వేసేసి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించేసుకొని అన్నిటినీ ఒక బౌల్లోకి అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మరొక గిన్నెను పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు పాలనైతే తీసుకున్నానండి. ఫ్రెష్ క్రీమ్ పాలు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ పాలు అవైలబుల్ ఉంటే ఆ పాలను తీసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి కలిపేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలని స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు మిగతా ప్రాసెస్ని అయితే చూసేద్దాము. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఒక పావు కప్పు వరకు పాలను వేసుకోండి. ఇలాగా పాలను తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు వెనీలా ఫ్లేవర్ని తీసుకున్నానండి. కస్టర్డ్ పౌడరు 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది మనం చేసుకునే క్వాంటిటీకి. ఇప్పుడు ఎలాంటి పిండి ముద్దలు లేకుండా ఇలాగా స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ బాగా మిక్స్ చేసేసుకొని ఈ కస్టర్డ్ పాలని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్న పాలు ఒక పొంగు అయితే వచ్చేసాయండి. చూడండి, సైడ్న ఉన్న మీగడి, పాల మీద ఉన్న మీగడి అంతా బాగా పాలల్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, పాలు అనేవి కొంచెం చిక్కగా అయ్యాయి. ఇలాగా చిక్కగా అయినప్పుడు ఇందులోకి ఒక 4 లేదా 5 టేబుల్ స్పూన్స్ వరకు పంచదారని యాడ్ చేసుకుంటున్నానండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. నేను చేసే క్వాంటిటీకి కరెక్ట్గా కొలతలు అయితే చెప్తున్నాను. నేను ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు పంచదారని అయితే తీసుకున్నాను.
కప్ వైజ్ వచ్చేసి ఒక పావు కప్ కంటే ఒక స్పూన్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు పంచదార అంతా పాలల్లో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా పంచదార కలిసిపోయాక ఇప్పుడు ఇందులోకి మనము మిక్స్ చేసుకొని పెట్టుకున్న కస్టర్డ్ పాలను కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కస్టర్డ్ పాలని కొంచెం కొంచెం పోసుకుంటూ గరిటతో కదుపుకుంటూ పోయాలండి. అలా పోయటం వలన కస్టర్డ్ పౌడర్ అనేది గడ్డలు కట్టకుండా తిక్కుగా అయిపోకుండా ఉంటుంది. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కలిపేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 లేదా 3 నిమిషాలు పాలని ఉడికించేసుకుంటే సరిపోతుంది. 2-3 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర యాలకుల పౌడర్ కనుక లేకపోతే ఒక 2 లేదా 3 యాలకులు తీసేసుకొని రోట్లో దంచేసుకొని ఇలాగ పౌడర్ లాగా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఉడికించేసుకొని పాలని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పాలు వేడిగా ఉన్నప్పుడే ఇలాగా గరిటతో చల్లగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవటం వలన పాల మీద మీగడ కట్టకుండా ఉంటుంది అండ్ పాల కన్సిస్టెన్సీ కూడా తిక్కుగా అవ్వకుండా ఉంటుందండి. ఆరిపోయే కొంది మనం కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, తిక్కుగా అయిపోతుంది. ఇలా కలుపుకోవటం వలన కొంచెం క్రీమీ క్రీమీగా పాలైతే ఉంటాయి. చూడండి, ఇప్పుడు గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేస్తున్నానండి. నేను అన్నిటిని ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక 1 టీ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులు, ఒక 1 టీ స్పూన్ వరకు పిస్తా పప్పులను కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు కట్ చేసుకొని పెట్టుకున్న బాదం కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా కలుపుకొని ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను సర్వింగ్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇలాగా స్క్వేర్ బాక్స్ కానీ లేకుంటే రౌండ్ బాక్స్ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే ఆ బాక్స్ని తీసేసుకొని మనము వేయించుకొని పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని కూడా ఇందులోకి అయితే పెట్టేసుకోవాలి. ఇలాగా కొంచెం ఒక 4 లేదా 5 బ్రెడ్ పీసెస్ని పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చగా ఉన్న కస్టర్డ్ మిల్క్ని కూడా ఒక లేయర్ లాగా వేసేసుకోండి. ఇలాగా పాలను కూడా వేసేసుకున్నాక ఇప్పుడు మిగిలిపోయిన బ్రెడ్ స్లైసెస్ని కూడా ఒక్కొక్కటి నిదానంగా పెట్టేసుకోండి. ఇలాగనే మిగిలిపోయిన బ్రెడ్ స్లైసెస్ని కూడా కొన్నిటిని తీసేసుకొని ఒక లేయర్ లాగా పెట్టేసుకొని ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాలను కూడా మొత్తాన్ని పోసేసుకోండి. ఇలాగా ఒక పావు కప్ వరకు ఉంచుకొని మిగతా పాలనన్నిటిని వేసేసుకొని ఇప్పుడు మిగిలిపోయిన బ్రెడ్ స్లైసెస్ని పూర్తిగా మునిగిపోకుండా కొంచెం క్రిస్పీగా కనిపించేలాగా కొంచెం సాఫ్ట్గా కనిపించేలాగా డిప్ చేసేసుకొని మిగిలిపోయిన పాలను కూడా ఈ బ్రెడ్ స్లైసెస్ మీద వేసేసుకోవాలి. ఇలాగా వేసుకోవటం వలన మనం తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా కొంచెం సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాగా మిగిలిపోయిన పాలను కూడా వేసేసుకొని ఇప్పుడు మిగిలిపోయిన బాదం పప్పు పలుకులు అండ్ జీడిపప్పు పలుకులు కొంచెం పిస్తా పలుకులు కూడా వేసేసుకొని మరి ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి నేను డ్రై పెటల్స్, రోజ్ పెటల్స్ని వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగా కలర్ఫుల్గా రెడీ అయిపోయిన బ్రెడ్ స్వీట్ డిజర్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ బ్రెడ్ స్వీట్ డిజర్ట్ని మనము వెంటనే అయినా తినేసేయచ్చు, లేకుంటే ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు పెట్టుకొని తర్వాత సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా యమ్మీగా కూడా ఉంటుంది. మా ఇంట్లో ఇది ఫేవరెట్ అండి, అందరికీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పక్కాగా మీరు కూడా మీ ఇంట్లో బ్రెడ్ ఉంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో 100కి 100 మార్కులు అయితే ఇచ్చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.